మచిలీపట్నం బందరుకోటలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఆదివారం నృసింహ జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలకు దేవస్థానం ముస్తాబయ్యింది. రాత్రి స్వామివారి దివ్య తిరు కళ్యాణ మహోత్సవానికి దేవస్థానం అంగరంగ వైభవంగా సిద్ధమైంది. ఆదివారం ఉదయం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, స్వామివారికి విశేష అభి అభిషేకాలు, సుదర్శన హోమం, మల్లెలతో పూజ తదితర కార్యక్రమాలకు ఏర్పాటు పూర్తి చేశారు. రాత్రి స్వామివారి కళ్యాణం జరగనుందని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని దేవస్థాన అర్చక స్వామి ముత్తే శోభనాద్రి పేర్కొన్నారు. అదేవిధంగా సోమవారం సాయంత్రం శేషవాహనంపై స్వామివారి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఆయన కోరారు.